ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025 జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ 2వ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్టయోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ 12 రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ స్థానం, జీవితము, స్థానము, పూజ యోగం, ప్రభస్థానము, స్థాన ప్రభ అనగా స్థానం అనగా ఇల్లు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒకటి పెద్ద స్థానం కానీ, ఇల్లు కానీ, ఆఫీసు కానీ, బిజినెస్ కానీ పెద్దది పేరు అయింది ఒకటి. ఈ నెలలో వీళ్ళకి మంచిగా కలిసి వచ్చే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి పెళ్ళిళ్ళు, సంతానం విశేషాల్లో కూడా చాలా వరకు అద్భుతంగా జయప్రదంగా కనబడుతున్నాయి. కోర్టు సమస్యలు కానీ, ఆస్తి గొడవలు కానీ కొంత మార్పులు రాబోతున్నాయి. మరి ఉద్యోగాలలో విజయము, విద్యార్థులకి మంచి విద్య, దూర ప్రయాణాలు వీళ్ళకి కనబడుతుంది. మరి ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చిత్తా నక్షత్రము 3, 4 పాదములు అనగా, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదములు అనగా కలిస్తేనే తులరాశి ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగం అనేది, లక్ష్మి అనేది ఎక్కువగా నిలబడదు. ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది. మరి అనుకున్నది ఒకటి, సాధించేది ఇంకోటిగా కనబడుతుంది. మరి వీళ్ళకన్నా చిన్న చిన్న వాళ్ళు వీళ్ళకన్నా డైరెక్షన్ తీసుకొని వాళ్ళు ఈ పెద్ద పెద్ద స్థాయిలో ఎదిగిపోతుంటారు. మరి వీళ్ళ మీద నరదిష్టి ఎక్కువగా కనబడుతుంటుంది. కానీ బంధువు మిత్రులతో ఎక్కువగా ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. బంధువు మిత్రులతో, బంధువుల వలన లేనిపోని సమస్యలు. కానీ బంధువులను ఎక్కువగా నమ్మకూడదు. బంధువులు నమ్మారనుకోండి మీ జీవితం అర్ధంతర పుత్ర శోకమే. కాబట్టి మీ శత్రువులు ఎవరూ కాదు, మీ బంధువులే. మీ దగ్గర ఒక మాట మాట్లాడతారు, మళ్ళా బయట ఇంకొక రకంగా మాట్లాడతారు. కాబట్టి అన్ని విధానాల్లో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. కాబట్టి మనిషికి వచ్చేటప్పుడు డబ్బులు తీసుకొని రాము, పోయేటప్పుడు డబ్బులు తీసుకొని పోము. వచ్చేటప్పుడు ఎలాగ వస్తాము, పోయేటప్పుడు కూడా అలాగే వెళ్ళిపోతుంటాము. కాబట్టి ఆ భగవంతుడు దయ వలన ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఆలోచించి ముందడుగేయండి. కాబట్టి వీళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి ఇలా ఇంట్లో కానీ బయట కానీ వీళ్ళకి అదృష్ట యోగం అనేది ధనప్రాప్తి, లంక బిందెల అదృష్ట యోగం అనేది రాబోతుంది. ఊహించని అదృష్టము అది ఇలా యాతక యోగంలో ఉంది. మరి భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా చాలా వరకు అద్భుతంగా విజయంగా సాధించాల్సిన విజయం ఉంది. కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్యలు కొన్ని లేనిపోయిన సికాకులు, లేనిపోయిన కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి చేయాల్సిన కార్యక్రమాలలో మీరు ఈ నెలలో ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ భూములు కానీ కొన్ని పెండింగ్ అయిన విషయాలు కానీ ఇప్పుడు అతి వేగంగా అతి దగ్గరలోనే రాబోతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా సినీ ఫీల్డ్లో కానీ రాజకీయ విశేషాల్లో కానీ మీకు మంచి మంచి అద్భుతాలు వచ్చే అదృష్ట గడియలు కొన్ని రాబోతున్నాయి. దూర ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేస్తారు. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం అమ్మవారు ఆరాధన చేయాలి. ఏ అమ్మవారైనా కానీ అమ్మవారు ఆరాధన చేసినట్టుగైతే ఎలాంటి సమస్యలు అనేది ఉండదు. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ధనుసు రాశి ఫలితాలు ఈ జూన్ మాసమున ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మూలా నక్షత్రము 1 2 3 4 పాదములనగా, పూర్వాషాఢ నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు.
మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి పెళ్లిళ్ళు, సంతానములు విజయంగా కనబడుతుంది. మరి వాహనాలు, ప్రయాణాలు చాలా వరకు జాగ్రత్త పడాల్సిన యోగం కనబడుతుంది. మరి విద్యార్థులకి విదేశాల ప్రయాణాలు విజయంగా కనబడుతున్నాయి. మరి ఈ నెల 4 వారాల నుంచి ఆరోగ్య సమస్యలు కొన్ని రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఉద్యోగదారులకి కొన్ని బదిలీలు కొన్ని రాబోతున్నాయి. మరి చేసే వ్యాపారస్తులకి మార్పులు, చేసే బిజినెస్లో కొత్త కొత్త వాళ్ళు పరిచయాలు కావటం, కొత్త వాళ్ళ నుంచి బిజినెస్ స్టార్ట్ కావటం, ఇలాంటి మీ జాతక యోగంలో కూడా కొన్ని దగ్గరికి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్యలో కూడా కొన్ని సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ కార్యక్రమాలు కూడా ఏ కార్యక్రమైనా కూడా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మరి సినీ ఫీల్డ్లో కానీ రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కానీ కొత్త పెట్టుబడులు చేయాల్సిన వాళ్ళకి, అంటే కొత్త కొత్త పెట్టుబడులు పెడుతుంటారు కదా, ఈ నెలలో ఒక బిజినెస్, ఇంకో నెలలో ఇంకో బిజినెస్, అలా చేసే వాళ్ళకి ఈ నెలలో చేయాల్సిన బిజినెస్లో మంచి కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా చాలా కనబడుతున్నాయి. పెద్ద పెద్దగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటులు పడకోకుండా నిదానమే ప్రధానము. ఏ పనైనా కూడా ముందు ముందుగా మీరు చెప్పుకోకుండా పని అయిన తర్వాత చెప్పుకునేటికైతే మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీకు కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొన్ని మీ ఫ్యూచర్లో కూడా ఒక స్త్రీ నుంచి కూడా అదృష్ట యోగం కూడా పట్టే యోగం కూడా కొంచెం రాబోతుంది. కాబట్టి స్నేహాలు కొన్ని తగ్గించాలి. ఏ వ్యాపార బిజినెస్లలో కూడా ఎక్కువగా పార్ట్నర్షిప్గా ఎక్కువగా ఉండకూడదు. ఏదైనా సరే మీ సీక్రెట్ విషయాల్ని పబ్లిక్ చేయొద్దండి. దానివల్ల కొంత లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అనేకమైన ఇబ్బందులతో కొంచెం బాధపడే వాళ్ళందరికీ మీరు చేయాల్సింది దైవ పూజా బలం. హనుమాన్ని మీరు పూజించాలి. హనుమాను శాలీస్ చదవాలి. హనుమాను గుడికి వెళ్ళాలి. హనుమాను గుడికి వెళ్ళి మీరు 11 ప్రదర్శనలు చేసి ఆయన్ని ఆ హనుమాను చాలీస్ మంత్రాన్ని మీరు చదువుకునేటికైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ, మీ మీద ఉండాల్సిన దిష్టి, మీరు చేయాల్సిన కార్యక్రమాలు విజయవంతంగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, సంతానంలో కానీ, ప్రేమ సమస్యలో కానీ బాధపడుతున్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి ఎలా ఉందా అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.